వా ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఫ్లవర్. ఎలా ఉందో చూసేదాన్ని భలే ఉంది కదా. ఇంకోండి ఇప్పుడు చెప్పంలే,
నో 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 ప్లీజ్ అన్నా, పెద్దదనా ఏంది ఎంత పడుకుందా?
చూడరా ఎంత పడుకుందా గడ్డ. అరే అలాంటి లోడురా ఈజీగా. ఇలా చిన్నమ్మ చాంగడ్డ అనుకుంటా,
చిన్నమ్మ పెదమ్మ ఏంటదనా?
ఇలా చిన్నమ్మ చాంగడ్డ, ఇవి వచ్చి గిట్టిగడ్డ.
నీట్గా కడుక్కొని అయితే పక్కన పెట్టుకుందాం. వీటిని అయితే ఇప్పుడు మనం ఉడకబెట్టుకుందాం. ఈ తినే అంత గట్టిగా ఉండేరా
అవన్నీ నేను చెప్పను ఎందుకు,
అన్న? మందు లేదు కదా నా, అయితే మందు లేకుండా.
అదే చెప్పేది.
Hi friends, welcome to giftsofthenature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా ఊరు చెరువు కాడ పోయాము. అంటే ఈ సీజను ఇది వానాకాలం ఆగింది కదా, మంచు కాలం సీజను. ఇప్పుడైతే మనకు గిట్టిగడ్డలు అనేటివి వస్తాయి. పోయినసారి కూడా చేసాం మేము ఆ వీడియో, అప్పుడు కాల్చుకొని తిన్నాం అనమాట. ఈసారి అయితే ఉడకబెట్టుకొని తిందామని ఎతికామన్నమాట. ఇంతకు ముందు అయితే అంత తినేటి ఉండేది లేదు కాబట్టి మన పెద్దోళ్ళు అవి ఎక్కడైనా బీటకాయలు ఉంటే అక్కడ నీళ్ళు లాగి అక్కడ అవన్నీ లేస్తాయి. అటు ఫ్లవర్స్ కూడా భలే ఉంటాయి చూసేదానికి.
భలే ఉంటాయి, అవును చాలా బాగుంటాయి.
ఏరా వాటిని మేము మా సైడ్ అయితే గిట్టిగడ్డలు అని పిలుస్తారు.
స్లోగా
అవి ఎట్లుంటాయంటే చాంగడ్లు ఉంటాయి కదా, చాంగడ్లు అలాగైతే ఉంటాయి. సేమ్ చాంగడ్లు సేమ్ చాంగడ్లు లాగే ఉంటాయి.
సేమ్ డిటో
ఇప్పుడైతే మా ఊరు పక్కన ఉండే దోడు చెరువుల కాడికి వచ్చాం. ఇది మామూలుగా దోడు చెరువులు అంటారు, కాకపోతే ఈ జోడు చెరువులు.
చెరువులు,
జోడు చెరువులు అని ఎందుకు వచ్చిందని నాకు డౌట్ వచ్చింది ఏంటంటే మధ్యలో వచ్చేసి రోడ్డు పోతుంది ఇలాగా, ఈ సైడ్ చెరువు ఉంటుంది, అవతల సైడ్ చెరువు ఉంటుంది.
ఆ సైడు చెరువు ఉంటుంది,
అందుకని అయితే జోడు చెరువులు అని పిలుస్తారు అనుకుంటా. ఇప్పుడైతే మీకు చూపిస్తా, చాలా బాగా వచ్చినాయి. ఇక్కడైతే ఒక దగ్గర చూసాం మేము. ఇప్పుడైతే వెళ్ళి లోడుకొని అవి కాల్చుకొని తిన్నాం, బాగుంటాయి. అటు ఫ్లవర్స్ కూడా చూసేదాన్ని భలే ఉంటాయి.
చాలా బాగుంటాయి.
కాకపోతే కొద్దిగా కష్టపడాలా, ఈ గోర్లు ఏర్లు పోతాయి, ఎందుకంటే లోపలికి పెట్టి లోడాలన్నమాట వీటిని. ఇప్పుడు గట్టి మీద ఉంటే పారతో లోడిచ్చు ఈజీ అనిపిస్తుంది. కాకపోతే ఈ నీళ్ళల్లో ఉంటాయి, పార పడదు కాబట్టి మనం చేతులతో లోపల పంపించి తీయాలి. ఒకంత పెయిన్ఫుల్ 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 ప్రాసెస్ అనమాట. ఉదయాన్నే ఇందాక బోండాలు తిన్నా, నోరు తిరగటలేదు. ఇంగ్లీష్ వద్దులే, మనం తెలుగులో మాట్లాడుకుందాం. వచ్చింది అదిగోండి అక్కడ వచ్చేసి మా ఊరు అనమాట, చిట్టమూరు. విజయలూరు ఈ సైడు, తాడిమేడు అటు సైడు.
ఈ సైడు
చూడండి ఒకసారి, ఇక్కడ భలే ఉంటుంది లొకేషను, ఫోటోలు కూడా భలే వస్తాయి ఇక్కడ. ఇక్కడైతే రేక్కాయలు ఉన్నాయి, ఎవరు కోసేనారు ఆ చెట్టుకి. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది లాస్ట్. అక్కడైతే వచ్చినాయి బాగా చూసే కాబట్టి అక్కడ పోయి ఇప్పుడైతే కోసుకుందాం. ఒకసారి చూడండి ఇక్కడ నుంచి మా ఊరే అంత బాగుండదు. ఇదంతా బర్రెలు మేపుతున్నది ఇంతకుముందు నేను, ఇప్పుడు బర్రెలు వేరే వాళ్ళు తోలుకుపోతున్నారు కాబట్టి వీడియోలు తీయగలుగుతున్నా. ఇదంతా వదిలేసేది అనమాట, ఇదంతా పోయి ఆ నేలలో మేసి వచ్చేది. ఇక్కడ పక్షులు అవి చాలా రకాలు ఉంటాయి, కాకపోతే కని దూరంగా ఉన్నాయి.
నీకు కనబడట్లేదు, దూడ కొంగ ఉంది,
అది గోడ ఉంది.
నేల పట్టు కొంగ.
మేమే కొంగ అనిపించిన నేలపట్టు కొంగ అంటాం, ఎందుకంటే నేలపట్టు కొంగలు వస్తుంటాయి కదా అప్పుడు, అందుకని. ఇదిగోండి జోడు చెరువులు అంటే ఈ సైడ్ చెరువు, ఈ సైడ్ చెరువు, అందుకని జోడు చెరువులు అంటారు అనుకుంటా. ఏడున్నాయి లైట్గా ఇప్పుడైతే gittigaddalu, అవి చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఏడున్నాయి కొన్ని. ఇయే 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 gittigaddalu అంటే. ఇగోండి ఆ పువ్వు వచ్చింది చూడండి కొమ్ములాగా, ఇట్లనే మనం gittigaddalu అని ఓ జారిపోయింది. ఇవనమాట. పెరుకురా ఆ ఫ్లవర్ చూపిస్తా చూడండి ఎంత బాగుంటుందో చూసేదానికి.
మదన్న పెద్దవనయ్యు కొంచెం.
వా ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఫ్లవర్. ఇవన్నీ అయ్యే. ఈ ఫ్ల ఏంటంటే బీటకాయల్లో నీళ్ళుండే దగ్గర వారలాట వస్తాయి. ఏదిరా ఇదిగోండి ఇవేనమాట gittigaddalu అంటే. మీరు పోయినసారి మా వీడియోలు పోయిన సంవత్సరం నుంచి చూస్తుంటే తెలుసుంటుంది, ఈ సంవత్సరం కొత్తగా చూస్తుంటే మాత్రం తెలియదు అనమాట. ఈ దర్భ అంతా తినేసేటు ఈ పూలే తింటాయి మా బర్రెలు అయితే. ఈ దర్భ పూలు అందరు బర్రెలు తింటాయి అనుకుంటా, మావి కూడా తింటాయి. చూడండి ఎంత బాగుంది ఏడైతే. నీళ్ళు వస్తే భలే ఉంటుంది ఏమైనా చెరువులు.
ఫైనల్గా అయితే ఇప్పుడు మనం అన్నిటిని లోడుకుందాం.
ఏంద్రేది అంత ఉందా మట్టి? గడ్డ అనుకున్నాను కదరా నేనా.
ఉందనా చిన్నదే
అయ్యే కాకపోతే ఇది చిన్నది.
చిన్నది.
కానీ అలా పెరుకో. ఇంకా చూడండి ఎంత పొడుగుపోయింది అది. నాకు తెలిసి మీలో చాలా తక్కువ మంది తినుంటారు అనుకుంటా వీటిని. నైంటీస్ కిడ్స్కి తెలిసి ఉంటుంది.
అవును, పల్లెటూరు వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది, అందులో కైలో పనిచేసే వాళ్ళకి ఎక్కువ తెలిసి ఉంటుందేమో.
చి బండాలు దీని ఇంగ్లీష్ రావట్లేదు కానీ పంతొమ్మిది వందల తొంభై పిల్లకాయలు అయితే తెలుసుంటుంది. పిల్లకాయలు కాదు ఇప్పుడు పెద్దోళ్ళు వాళ్ళు.
నేను ఇరవై ఒకటే ఇరవై ఒకటి రెండు వేల ఒకటి నేను.
ఎవరికి రా నువ్వా? నేను ఎన్నో చెప్పనుగా, చెప్పను ఇప్పుడు చెప్పనులే.
అది కూడా చెప్తున్నాను ఒకసారి ఒకసారి చెప్తున్నాను. అవునవును ప్లీజ్ అన్నా. పెద్దదనా దేని ఎంత పడుకుందా?
చూడరా ఎంత పడుకుందా గడ్డ. అరే అలాంటి లోడురా, ఈజీగా అయిపోద్ది మన పని.
ఈజీగా అయిపోవాలంటే ఉండాలి కదా.
అరే ఇవన్నీ అయ్యారా?
ఏ కాదనట్లే
మనం కూడా దీన్ని లోడతా నేను, ఎంత పెద్ద వస్తుంది చూద్దాం. పెద్దది వచ్చేస్తుంది నేను లోడితే.
అన్నా, పెద్దది రావడానికి ఏంటంటే వాటి ఊరడానికి మట్టి బాగుండాల.
వన్ టూ త్రీ. చూసా ఎంత పెద్దది వచ్చిందా? ఇదిగో
చెట్టు పెద్దది వచ్చింది.
ఏదైనా పెద్దది వచ్చింది కదా, పెద్దది అన్నాక పెద్దది వచ్చింది అంతే. ఇదిగో పట్టుకో, ఇవన్నీ మనవే. ఇదిగోండి సేమ్ మీకు చాంగట్లాగా అనిపిస్తాయి అంతే, ఇంకేం అనిపించవు.
ఇదే నువ్వు లోడిందా?
ఏ అది కాదురా నాయనా, ఇట్లా ఏదో లోడినా అది కాదులే, యాక్షన్ చేయబల్ల.
లేదు ఇదేనా.
అరే ముందుకు పడిపోతానేమో భయం వేస్తుంది.
అన్నా ఇక్కడ కొంచెం పెద్ద పెద్ద ఉన్నాయన్నా.
ఏహే నేనే ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో కలర్.
ఇదోనా
ఏ అరే ఏమన్రీ ఇల్లుడ్రా ఇల్లుడ్రా విచ్చి అయ్యే అయ్యారా కావాల్సింది మనకు. మా ఊర్లో ఏమో నీళ్ళలోనే వస్తాయ్యా. కాకపోతే ఏంటంటే కొన్నిట్లో బీటకాయలు ఉంటాయి కదా, వాటిలో ఏంటంటే నీళ్ళు ఒక కొద్ది వరకే ఉంటాయి కాబట్టి అవి అక్కడ వరకే ఉంటాయి, కొద్దిగా నీళ్ళు ఉంటాయి కాబట్టి అవి అట్టుంటాయి ఆకులు.
బీటికాయలు వస్తాయి.
ఏంటంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా అందుకని నీకు అట్ట అనిపిస్తున్నాయి అంతే. ఉప్పు ఉప్పు తెచ్చినారా విజయ్?
ఉప్ప ఉడకబెట్టుకోండి తినడానికా?
ఉప్పు వేసే కదా ఉడకబెట్టుకోవాలా
అవునులే అన్నా. ఇదేందన్నా డబుల్ గడ్డ?
లేదా? పోయినసారి కూడా అట్టే డబుల్ గడ్డ వచ్చింది.
అవును ఇదిగో డబుల్ గడ్డ అన్నా. త్రిబుల్ నా,
త్రిబులా ఏటియా ఎటి ఎటి నా చేతికి నాకు నీ మీద డౌట్ లేటి.
త్రిబుల్ త్రిబుల్ గడ్డ.
మూడు చెట్లు ఒకటిగా బిరికేసి త్రిపుల్ గడ్డని మా వాళ్ళు మోసం చేద్దాం అనుకున్నాం అంటారు నువ్వు కదా.
నో లేదనా, నో లేదనా, ఒకేసారి వచ్చింది కదా మూడు చెట్లు.
ఒకేసారి అంటే ఈ ఒకే దగ్గరికి వచ్చేసి నేను మూడు చెట్లు ఇగో ఇగో మూడు చెట్లు
మూడు చెట్ల
మూడు చెట్లే మూడు గింజలు అనుకున్నా. ఇది దీన్ని ఆ ఫ్లవర్ బాగా నచ్చింది నాకు.
ఫ్లవరే కావాలా చెట్టు?
ఫ్లవర్ కాదురా
ఓకే నీకు నచ్చింది కాబట్టి అది వచ్చేటట్లేదు.
ఏమిరా రే, ఫ్లవర్ కాదురా గడ్డ చూపించరా.
చిన్న గడ్డేలేనా అన్నా?
చూసా నాకు ఒకటి అర్థమైంది.
ఇవి ఉప్పు
ఇదిగో ఈ ఫ్లవర్ పెద్దగా ఉంటే గడ్డ ఒకటి పెద్దగా ఉంటుంది, ఫ్లవర్ ఇంకా ఇదిగో ఇంత చిన్నగా ఉంటే గడ్డ చిన్నగా ఉంటుంది. అది విషయం కనిపెట్టేశా.
అదే విషయం కని కనిపెట్టేసావా
మనకి ఏదైనా కొద్దిసేపు చాలు కనిపెట్టడానికి.
అన్నా? ఇవి ఉప్పుకాయలు ఉంటే ఉప్పుగా ఉంటాయంటున్నా, నిజమేనా?
మనం మనకేండ ఉప్పుకాయలా, మనం అన్ని మంచినీటివే కదా.
ఆహా ఉప్పుకాయల దగ్గర ఉంటాయి చూడు, ఊరతలాయి కదా.
తెలియదు తెలీదు నేను ఉప్పుకాయలకు పోయి చూసుంటే తెలియని విషయం మనం చెప్పలేం.
ఆహా ఉప్పుగా ఉంటాయంట అవి.
తెలియని విషయం గురించి మాట్లాడకూడదు, తెలిసిన గురించి విషయం గురించి చర్చించడం కూడా అనవసరం. ఒరే ఒక్కోటొక్కడు పెరుక్కుంటూ పోతావేంద్రా, ఇవన్నీ అయ్యో అయ్యా కదరా, ఎందుకురా నువ్వా కోడి మేత తిన్నట్టు
ఇవి కాకపోతే నువ్వు చెప్పావు కదా ఏది పెద్దది అంటే పెద్ద ఫ్లవర్స్ ఉన్నోట్లకి,
అన్నిటికీ అయ్యో పెద్ద ఫ్లవర్స్. కోడి మేత తిన్నట్టు ఆడొక అదేంది ఆడొక బియ్యం గింజ ఆడ, అది చిన్నది, అది వేస్ట్, అది ఇంకా పిందలోనే ఉన్నది.
అందుకే అది వదిలేసుకున్నానా.
పెరికిపోయినావు నువ్వు, నేను అన్న తర్వాత ఆపినావు అలా.
దీనికి చిన్న పెద్దది లేదు గడ్డ.
అదిగో నేను చెప్పలా, రౌండ్గా చూడు ఎంత బాగుందో, అంతే అట్టే ఉంటుంది. ఫ్రెండ్స్ ఏడైతే కొన్ని దొరికినాయి, ఇంకో రెండు ముందుకు పోతున్నాం, ఆడేమన్నా ఉంటాయేమో చూద్దాం పోయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇందాక అక్కడ ఎట్టున్నాయో అట్టే అయితే ఉన్నాయి.
అక్కడే దూరంగా కనిపిస్తున్నాయి, అక్కడ పోయి ఒకసారి చూసి తర్వాత లేకుండా ఉంటే ఇక్కడే పెరకదాం. ఇగోండి బాతు పిల్ల చూడండి ఎంత ముద్దుగా ఉందో. చిన్నప్పుడు వాటిని నిజం ఒరే మునిగేసింది, అదే అని కనిపించదు. చిన్నప్పుడు వాటిని బాతు పిల్లలు తప్పినాయి అనుకుని వాటి వెనకాల తిరుగుతూ ఉండేది, బయటకు వస్తాయి అవి ఎగిరి వెళ్ళిపోతాయి. అదిగో అక్కడికి వెళ్ళిపోయింది, అది గోడ మునిగేసింది. మళ్ళీ కట్ట మీదకైతే వచ్చాము.
అడవిలోకి తీసుకొచ్చాడా?
ఇక్కడ అడవిలాగే ఉంది, కాకపోతే అక్కడ చూడండి కొన్ని వందలు
వా తామర పువ్వులా అల్లుకునేసాను.
ఇదేంది ఇదా ఇదేందా ఇదా అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు పోయి మనం వాటిని ఆడ ఎంత లోతు ఉందో మనకు తెలియదు కాబట్టి వెళ్దాం.
మెయిన్ టాస్క్ ఏంటంటే వాడు ఎంత లోతుందో చూడాలా.
ఇక్కడేమో కొన్ని వందలు ఉన్నాయి, కాకపోతే లోతు ఎంత ఉందో చూసుకోవాలి ఇప్పుడు మెయిన్ అదనమాట. ఏంద్ర అన్నీ ఉన్నాయా? చాలు.
ఎన్ని పెరకలు దగ్గర
ఏమో పడిపోయినా. ఇగోండి దగ్గర పోయేదాన్ని ప్రయత్నిద్దాం. ఊరి లోతు సర్కస్
రాళ్ళు ఉన్నాయి నా కింద,
అయ్యే జారుతున్నాయి నీళ్ళలో పోతున్నా. Adventure video, comma like like. అయ్యో నా ఫోన్ నడిచిపోతుంది. ఇగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చూడండి నేను ఉన్నాయి. ఇక్కడైతే పెరగలేం మనం. ఎందుకు పెరగలేమంటున్నానంటే ఇక్కడ మేము ఉండే లోతు వచ్చి మోకాల పైన ఉంది. ఇది చూడండి ఎట్ట ఒకతున్నాయా, భలే ఉన్నాయి చూసేదానికి. అవునా చూపిస్తా.
మోకాల పైన ఉంది. కింద కొంగితే తల తల నడు మొత్తం మునిగిపోద్ది.
ఇగోండి చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఎడైతే, ఇవన్నీ gittigaddalu మొత్తం భలే ఉన్నాయి కదా. ఫ్లవర్స్ చూడండి ఎట్లా నిలబడుకోండి, ఇట్లా ఎట్లా పెరగాల
పెరకలేమన్నా
అవదా?
ఖచ్చితంగా
చూడు ఎన్ని ఉన్నాయి చూడరా విజయ్. పెరగాలంటే పెరగచ్చు కానీ కానీ లోపలికి మునిగిపోతాం.
అన్నా ట్రై చేస్తావా?
చూడండి ఎంత లోతులో ఉన్నాను చూడండి, అంటే సగ ఒక మోకాలు పైన వచ్చినాయి. ట్రై చేస్తా. ఇది ఒకరంత అడ్డంగా ఉంది, లోపల పెట్ట. బా ఏ ఇన్నున్నాయి అందరా,
చిన్నగా లేవునా?
అబ్బా జిల్లు అంటుంది అబ్బా.
చెరులో దిగే జిల్లు ఏమంటుంది నా మంచి కాలం. పెరుకుతారు
మర్చిపోయినా ఫ్రెండ్స్, మనకు యూట్యూబ్లో రెండు లక్షల డెబ్బై చిల్లర ఉన్నారు కదా. సో ఎట్టుందంటే పరిస్థితి, ఊరంతా గెలిచి ఇంటి వెనకాల వచ్చి చచ్చిపోయినట్టుంది. ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో రెండు వందల డెబ్బై ఎంతమంది ఉన్నారు, చెప్పుకోవడానికి ఎవరంత బాధగా ఉంది. మీరందరూ ఒకరంతా ఇన్స్టాగ్రామ్ పోయి ఫాలో కొట్టేసి వచ్చిండి, ఏమనుకోకుండా సరేనా?
మర్చిపోకుండా పని చేయండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు.
అది మాత్రం మర్చిపో, ఒక వెయ్యి మంది అయినా చేయండి పండగల లోపల. ఎవరైనా చెప్పుకునేదానికైనా ఎవరంతా బాగుంటుంది కదా. మరి ఘోరంగా ఉంది మరి రెండు వందల డెబ్బై నాకు నా పర్సనల్ అకౌంట్కి ఎక్కువ ఉన్నారు దీనికంటే. అది ఒక్కరంత.
ఖచ్చితంగా చేస్తారులేండి.
ఏమనుకోబాకండి అడిగినా నేనే. చేస్తారు వీడు మారని బాగానే చేస్తారులేనంట. ఒరే ఇటు వంకొని చూస్తే భలే ఉన్నాయి రేడా.
ఫోన్ నీళ్ళలో పెట్టేద్దామా?
నా ఫోన్ ఇదిగోండి.
పెద్దగా ఓరలేదు కదా,
ఇట్రా ఇట్రా విజయ్. సరే నువ్వు రాలేవా? వీడియో ఇటు ఒక్కసారి కింద నుంచి చూపిస్తా మీకు. ఫోన్ తడుస్తుంది అనుకుంటున్నా, తడవదు. చూడండి ఎలా ఉందో, చూసేదాన్ని భలే ఉంది కదా. ఇదిగోండి ఈ చూసేదాన్ని భలే ఉంటాయి ఫ్లవర్స్ కూడా. ఇదిగోండి ఎలా ఉన్నాయి చూడండి ఒక్కసారి. ఇక్కడైతే ఉన్నాయి కానీ మనం పెరకలేం, పెరకలేం కష్టం కదా, బాగాలేదా ఇది ఇక్కడ పెరకలేమయ్యా మనం.
పెరగలేకపోతున్నాం.
మనం ఆడ ఒక్కొక్క రెండు ఉన్నాయి చూడు, అయ్యే ఏరుకొని ఏరుకొని అంతే. ఇప్పుడు ఎక్కడైనా కొన్ని ఉండే దగ్గర మనం ఎక్కువసేపు ఎతకాల్సి వస్తుంది, తక్కువ కష్టం పడతాం. ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కదా, ఎక్కువ కష్టం పడాలి కాబట్టి మనకి ఇది వద్దు, మనం ఆడ ఎత్తుకుందాం నిదానంగా, ఆడ నిదానం పెరుక్కుందాం అంతే.
మనం అక్కడికి వెళ్ళి నిదానంగా రెండు రెండు పెరుక్కొని.
ఏడు జారినాము, ఇందా పడిపోతున్నాము, ఆ నెలలో ఫోన్ పడిపోతుంది, ఆడకాడికి అయిపోతుంది.
అన్నా ఇక్కడ నేను చూడంగానే నాకు అర్థమైపోయింది నా అడవిలోకి వచ్చేమైందనే.
వాడు అట్టే చేస్తాడు ప్రతిదీ, అది చూడంగానే అర్థమైపోతుంది. ఇందాకే చెప్పచ్చు కదా, నన్ను ఆడ పంపించి ఆడ దోసేసి అని చెప్పాలా అట్టుంటుంది. ఇదిగోండి అయ్యి ఇందాక ఆడ పెరిగినట్టువే ఏడో.
అన్న పట్టుకోనా ఒక నిమిషం.
ఓకే ఇప్పుడైతే వంతరాలు కడతల కట్టక లేకపోతే కట్టెట్టు నిలబడుతుంది అనుకుంటున్నావు, తెగిపోతుంది.
అవునా ఇక్కడ బొంతరాలు ఉన్నట్టు నేనా? అవునా జారిపోతుంది
అయ్యే జారుతున్నాయి. ఇక్కడ ఉన్నాయని సంతోషపడ్డాను కానీ వేస్ట్ అనమాట. ఇప్పుడు మనం ఆ వారేలు ఓడుకోవాలి. ఫైనల్గా ఇందా చూసాం కదా, అక్కడికైతే వచ్చాం కొన్ని ఉండే దగ్గరికి. ఎడైతే ఒకరంత గట్టి కాబట్టి ఈజీగా ఎడ పెరికేసుకోవచ్చు మనం. ఇప్పుడైతే ఏడ మనకు కావాల్సిన వరకు గడ్డలు అయితే పెరికేసుకుందాం.
అన్న. ఇక్కడ పెద్ద పెద్ద ఉంటాయి నాకు
అరే అల్ల అల్ల తామరపు కోసుకొచ్చా, అదే కుక్క తామర కోసుకురా, అది కొత్తుకో.
ఇదే.
అది నీ ముందుంది చూడరా తెల్లదే
ఓకే ఎట్లా కనిపెట్టావనా?
కలుపు. నా కళ్ళు లేవంటారా ఈడు మరీ ఓవర్ యాక్షన్ ఎట్ట కనబెడతారు ఫ్రెండ్స్, నా కళ్ళ ముందర అది కనిపిస్తుంటే.
దీంట్లో కలిసిపోయింది కదా అనుకోండి.
ఎడిదా
ఒకటి కాదు రెండు ఉన్నాయి.
ఏ అటైతే సరేలే. వీటిలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి స్మెల్ రాదు, ఇది భలే స్మెల్ వస్తుంది చూడు కావాలంటే
అవునా
అడుగు ఎట కనిపెట్టావని అది కూడా. ఇదిగోండి మనకన్నీ తెలిసిపోతాయి అంతే. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి పూలు.
చూడాలి
ఎడైతే వచ్చి పెరుక్కోన్నాం గట్టిన.
పెద్ద ఆడ గడ్డలు పెరికేలాగా పోయినాము. ఎడా ఉన్నాయి ఇందా చూసినాం కదా మనమా, కాకపోతే తక్కువ ఉన్నాయి. ఆశ అట్టే ఉంటుంది, ఆశ ఎక్కువ పడిపోతాయి.
ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చి బెరికాను, ఇంకా చాలా బెరుకున్నాం.
ఇయే పెద్దోరా
ఇవే పెద్దవి.
రే, నాకు తెలిసి ఇలా చిన్నమ్మ చాంగడ్డ అనుకుంటా.
చిన్నమ్మ పెదమ్మ ఏంటదనా?
ఇలా చిన్నమ్మ చాంగడ్డ, ఇవి వచ్చి gittigadda. ఇదిగో చూడండి, సేమ్ టు సేమ్ సేమ్ అలాగే ఉన్నాయి కదా, చూడొచ్చు మీరు. ఇప్పుడైతే వీటిని తీసుకుపోయి మనం నీట్గా ఒలుచుకుందాం. ఇగో ఇందాక ఒలిచినట్టు యా ఎంత పొడుగున్నాయి నీళ్ళల్లో కదా, ఎంత పొడుగున్నాయి. ఆకులు కానీ తినే పని అయితే కావాల్సిన ఆకులు ఆకులు ఎక్కువ ఉన్నాయి అసలు పిచ్చిగా.
ఎంత పొడుగు చూడన్నా, పొడుగు చూడండి ఎంత ఉన్నాయా,
ఊరి నీకు ముక్కలు బాగా ఉన్నాయి,
కాళ్ళు బాగుంటాయి
బా కాలు బాగా ఉంటాయంట.
చూడు.
చూసుకో.
సగం ఉన్నాయా? సరిపోతాయనా?
సరిపో మనక. ఇప్పుడైతే వచ్చేసాము.
నీట్గా ఒలుచుకున్నాం. మదన్న చేసిన రేఖ బాగా చేశాడు అందంగా. దీన్ని ఎత్తుకొని
అంత జీవలేదు కాబో ఒలిచిరా ఉంది.
అట్ట వలవకూడదు, అట్ట వలవకూడని వలవకూడదు.
ఎందుకు
అట్ట పెట్టి కానీ దీన్ని నీట్గా కడుక్కోవాల్సింది కదా మళ్ళా.
మళ్ళీ కడుక్కుందాంలే,
అట్ట ఇక్కడే ఒలిచేస్తానా?
అదే చెప్పింది. అదొకటి ఒలిచిరా తర్వాత కడుక్కుందాం అని చెప్పా.
ఏవో చిన్నపిల్లడు కదా,
నువ్వు ఏడ ఆకులతో కూడా వేసేస్తావురా. ఏ గడ్డలో ఫైనల్గా ఫైనల్గా
ఫైనల్గా ఇంకా ఉండాలేనా? ఇంకా ఉండాయనా?
పొలాలు చూడండి, వానస్తా ఉంది, చినుకులు పడతా ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి ఇప్పుడైతే చూసేదానికి.
పచ్చని పొలాల మధ్యలో గిట్టి గడ్డల్ని ఉప్పేసి ఉడకబెడుతున్నావా? ఫైనల్గా మనకు వచ్చినవి ఇవే, ఇంకా లేవు, ఖాళీ.
చెట్లు చూడు ఎన్నున్నాయో. ఒక బర్రెకి మేత, ఒక దూడకి మేత ఉంది.
తింటదనా?
ఏమో తింటుందేమో తెలీదు, వేసి చూసి తెలీదు. తినవరే నీసులో నుల్లా నీళ్ళ. ఇంకైతే వీటిని మనం ఉడకబెట్టేసుకుందాం, బాగా నీట్గా కడుక్కొని ఉడకబెట్టుకుందాం.
నీట్గా కడుక్కొని అయితే పక్కన పెట్టుకున్నాం. వీటిని అయితే ఇప్పుడు మనం ఉడకబెట్టుకుందాం.
ఇయే కాల్చి బొచ్చు తీసి ఇప్పుడు చూడండి ఎట్టున్నాయి గడ్డలు, మీకు క్లారిటీగా కనిపిస్తుంటాయి. ఇయే
అదన్న ఇంత లోపల పొయ్యి కూడా రెడీ చేస్తున్నాడు.
చాంగడ్డలు చిన్నమ్మ, కందగడ్డలు పెదమ్మ. పొయ్యి రెడీ అయిపోయింది, కమాన్.
సట్టి పెట్టుకొని నీళ్ళు నీళ్ళు అయితే కాగిపోయినాయి. ఇంకా గిట్టి గడ్డలు వేసుకుందాం. ఏమో సెగెక్కిపోతుందా.
అయ్యో ఒక పక్క వచ్చినాయి.
కల్లుప్పు.
ఇప్పుడైతే మన gittigaddalu ఉడకతా ఉన్నాయి, కాసేపులో అయితే రెడీ అయిపోతాయి. ఇంకే నువ్వు తిరగబెట్టడం గిరబెట్టడం ఏముండదు, మామూలు గడ్డలు ఉడకబెట్టుకుని తింటాం కదా, అదే విధంగా సేమ్
శనగ పప్పులు ఉడకబెట్టుకుని తిన్నట్టే కదా,
అంతే.
అంతేనా?
శనక్కాయలు అట్ట ఉడకబెట్టుకుంటాం అట్టే. అయితే మన gittigaddalu ఫైనల్గా ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడైతే దించుకొని ఇంకా టేస్ట్ చూడటమే. బాగుంటాయి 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 సౌక.
బాగుంటాయా? చౌక
ఇగో organic, hundred percent organic food ఇప్పుడు తినబోతున్నాం మనం. ఇంతకుముందు ఇవే ఇష్టంగా తినేవాళ్ళు,
ఈ ఈ తిని అంత గట్టిగా ఉండేరా
అవన్నీ నేను చెప్పను ఎందుకు,
అన్న? మందు లేదు కదా అయితే, మందు లేకుండా
అదే చెప్పేది ఆర్గానిక్ అంటే అదే కదరా రే.
అదేలే.
పొగలు రేగుతున్నాయి ఫుడ్,
ఫైనల్గా అయితే ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం.
పైన తాట ఒలుచుకొని తినాలి దాన్ని.
అట్టే తినేస్తే
తినేయచ్చు, మట్టి ఉంటుందేమోనని.
మట్టి లేదు, కడిగేసల్లా.
కానీ తినేసి ఉడకపోతే కసక్ కసక్ అని సౌండ్ వస్తుంది, ఉడికిపోయింది కాబట్టి సౌండ్ రావట్లా.
సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా ఇవి. కాల్చుకొని అయితే తినున్నా కానీ ఉడకబెట్టుకొని తినలా. చాలా అయితే చాలా బాగున్నాయి.
మనం కూడా టేస్ట్ చూద్దాం. ఈ ఇంతకు ముందు కాలంలో మన పెద్దలకి ఏముండేది లేదు కదా, ఈ దొరికినా కూడా వాళ్ళకి ఫుడ్ అనేది కడుపు నిండేది అనమాట. అంటే అప్పుడు అంత డబ్బులు ఉండేది లేదు, అంతగా ఉండేది లేదనమాట. మేమైతే చిన్నప్పుడు మేము ముగ్గురు ఉండేది అనమాట ఫ్రెండ్స్. మేము ముగ్గురం పోయి ఈ అయితే లోడుకు వచ్చేది. నాకైతే ఈ తినటం కంటే ఆ ప్రాసెస్ ఎక్కువ ఇష్టం. ఆ పూలు అక్కడ పోవటం, ఆ పూలు కాడ లోడటం, అది ఏలు పెట్టి లోడటం, ఎవరెవరు ఎక్కువ గడ్డలు ఎవరు ఎక్కువ సంపాదిస్తారని అప్పుడు అలా చేసేవాళ్ళం అన్నమాట. విజయ్ విజయ్ కూడా లోడు ఉన్నాడు నాకు తెలిసి. ఎరా విజయ్?
లోళ్ళ నేను వేరే వాళ్ళు కాల్చిస్తే తిన్నా, కానీ నేను కూడా రెండు మూడు సార్లు కాల్చుకున్నా.
మేమైతే లోడుకు పోయి ఉడకేసేది, మేమే ఉడకేసేసుకునేది.
పొయ్యి మీద దబ్బర పెట్టేసి
బాగుంటాయి, బాగుంటాయి. ఇలాంటి దేనో దానికి కూడా మంచిదే ఉంటుంది, కాకపోతే మనకు తెలియదు దేనో దానికి, మనకైతే తెలియదు దేనికో పర్టికులర్గా అయితే. అన్నట్టు ఇందాక వాడు చెప్పాను కదా, అది మాత్రం మర్చిపోబాకండి. కింద లింక్ ఉంటుంది, పోయి నొక్కారా అక్కడ సబ్ అక్కడ ఫాలో కొట్టేసి వచ్చేసింది.
ఫాలో
ఓకేనా? ఏందంటే ఇన్స్టాగ్రామ్ ఇందా చెప్పాను కదా,
ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్,
బాగుండే. చూసారు కదా వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.